కోదండరామ గంగలో గంగమా తల్లివమ్మ గంగనాటి వరాలు మరి ఎట్టులున్నాయి? ఆ గంగను తెలిసి గద్దేశ మొగ్గి జగతున్న సరస్వతమ్మందరంచి చెయ్యి ఎత్తి మొగ్గి విగ్గన్నందరంచి ఈ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్టులున్నాయమ్మా? కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం, లేస్తే విగ్గన్న రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్ప వీపల్ల జడుల పార్వతి వరపుత్రునికి పదివేల శనార్థి. శరణ శరణమాయంబారాణి శంభావరాణి శంభావరాణి కరుణతోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
శంభావురాణి శంభావురాణి కళ్ళ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మ మేలు మేలాయనమ్మ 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 మేలు వేలయములవాడ పాలాయనమ్మ బలమాయనమ్మ.
శంభావురాణి శంభావురాణి కళ్ళ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏటి మీద గొర్రెల మంద ఏడద్దుల పండుగ ఏడద్దుల పండుగ ఎత్తు నిన్ను తోరమ్మ ఎర్రగొల్ల వాళ్ళు యాదవులన్నారు.
శంభావురాణి శంభావురాణి కరుణ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఎల్లమ్మ ఎల్లురంగా ఎల్లమ్మ కల్లారమ్మ అగ్ని దేవుడు ఎదురు గుగ్గిల మెదురు వ్యాపారిల్లాలు. ఏ గంగా గంగా నీకు శరణు తోడి రాగమ్మ. ఈ గంగ నాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాయ దేవతల సంగతి మరి ఎట్లున్నాయి? అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఒకవేళ కనుకనేమి ఎండికొండ కైలాసపతి దేవ జంగమయ్య గరళ కంఠుడు గంగాధరుడైనా అలనాడు దేవాన దేవతలు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డునాడు. జంగమయ్య రాక్షసులతో ఘోర ఘోర యుద్ధం చేస్తుండగా జంగమయ్యకు బల బల సౌండలోనైనా తొలి ఎండ తీసి గుండు కొట్టినమ్ము. తొలి ఎండ తీసి గుండు కొట్టినప్పుడు చిల వీరభద్రుడే పుట్టినాడా?
తొలి ఎండ లోపల శని వీరభద్రుడు మారి ఎండ లోపల మల్లన్న స్వామి పుట్టినాడే. ఇద్దరన్నదమ్ముల రాక్షసులందరినీ వధించిన తర్వాత నాయనా జంగమయ్యా, మమ్మల్ని పుట్టించిన వారి మా గతి ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి చేయాలి నాయనా? కొడక మల్లయ్య శ్రీశైల పర్వత మండ మీదనే ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు బంగారు బంతిస్తున్న బంతులు ఆడుకోండి, నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తున్నాను చెప్పి శంకరుడు జంగమయ్యనైనా వెళ్ళిపోయానమ్మా. శుక్రవారం నాడు చక్కని లోపల వీరభద్రుడు మల్లన్న అన్న చేతి మంది తమ్ముడు కొట్టాడు, తమ్ముడు చేతి మంది అన్న కొట్టగా ఆరవ మల్లన్న కొట్టిన బంతులు కొట్టినయ్యో గగన మార్గాల మంది వెళ్ళిపోతున్నది. అలనాడు ఎద్దుకైనా ఆవుకైనా మేకకైనా మేకపోతుకైనా మూడు కొమ్ములు ఉండేదాట. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నదంట. ఒకవేళ తల ఎత్తవరకల్లా ఆ బంతి వచ్చినది ఎత్తున మీ కొమ్ముకు తాకినది, ఎత్తున మీ కొమ్ము ఇరిగిపోయి బంతితో పాటు వెళ్ళిపోతుంది. పుట్ట లోపల ఉన్నాడు ఇంద్ర దేవతల కుమారుడు నాగేంద్రుడైనా. పుట్టలకెళ్ళి బయటికి ఒకవేళ పడిగ పట్టినప్పుడు ఆ బంతి పడిగకు తాగినప్పుడు అటువంటి విషం పుట్టలేసిందైనా మనం దాని మూడు వస్తువులు వెళ్ళిపోయి సముద్రం దాటినాక పక్క లోపల పడుతున్నాయి. ఎద్దు కొమ్ము అయినా ఒక్క లోపల బంటారు గడ్డ పుట్టింది, నాగశేష శత్రుకన్ను అయ్యింది, పక్క లోపల గంజాయి పుట్టింది. ఒకవేళ అటువంటి కనుక బంతి కబీర్ దాసు కోరి మీద పడ్డప్పుడమ్మా ఎత్తులేని బండలు ఇరవై నాలుగు జంతువులై పుట్టి ఆ చోట ఉన్నాయినా. తమ్ముడా మళ్ళీ ఎరువు కొట్టిన బంతి ఆరంసాలకు వెళ్ళిపోయింది, కైలాసం వెళ్ళిపోయి మారి బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు కైలాసం దారి పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారమ్మా రామారామ. వెళ్ళిపోతూ ఉన్నారమ్మా రామారామ. అన్నదమ్ములు కైలాసం దారి పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వచ్చేటి తువ్వ లోపల తువ్వ లోపల పోయేటి బాటలోన రామ రామ. వచ్చేటి తువ్వ లోపల పోయేటి బాట లోపల భ్రమణ గజ్జి పట్టిన వడ్డ వస్తున్నాయమ్మా.
ఆ భ్రమణ కంచపట్నంలో వీరభద్రుడు భద్రకాళి ఈశుడు అందమైన ఆడిదాన్ని ఈశుడు బ్రహ్మకైన ఒట్టు రిమ్మ తగలన్నట్టుగా అలనాడు వీరభద్రుడు భద్రకాళి భ్రమ ఎంది భద్రకాళి భ్రమ లోపలున్నాడు. మూడు గడియల వస్తున్నాడు వెళ్ళిపోయిన నాయన్న ఒక వేలేంచికేడు గడియలు అవుతున్నాయి. అన్న రాకపోయే బంతి దొరకకపోయని కోరి రెండు వేలు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని మల్లయ్య జూదమాడుతున్నాడమ్మా రామ రామ. జూదమాడుతున్నాడమ్మా మల్లయ్య. అట్టేనమ్మా రామ రామ. ఆడోటి జూదాలని ఎవరు చూసినారు? గండ రెండు పక్షులు రామ రామ. కళ్ళ చూడబట్టేరమ్మా అమ్మలారా. రెండు గండ రెండు పక్షులు కళ్ళ చూసి ఒకవేళ మనుషులు మాట్లాడుతున్నాయి. ఓరే బాలవీరుడా, ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నా నీకు తెలిసిందేం తెలిసింది, ఓడిపోయిందేం తెలిసింది మల్లయ్య. రెండు చేతులు గెలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు గెలవాలి బాలుడా బాలవీరుడా. నువ్వు వంద రూపాయల పెళ్లి అని భయవాడు లింగం లేని మొండివాడు మల్లయ్య. పక్షులు ఎక్కిరించబట్టే మళ్ళీ పక్షులు ఎక్కిరించి కిలకిల నవ్వుకుంటూ వెళ్ళిపోతాయమ్మా. నా వార్త ఈ పక్షులకు ఎందుకు, నా జోలి ఈ పక్షులకు ఎందుకు అనుకోని భగవంతుడు మల్లికార్జున స్వామి దేవదేవుడైనా కనబడుతున్న పక్షుని గట్టి కింద కనబడితే చూస్తున్న పక్షుల్ని శూలాన గుమ్ముతానని చెప్పి మేమంగ పక్షులు వెళ్ళిపోతుంటే కింద మళ్ళీ ఉరుకుతున్నాడమ్మా. అది కొమరవెల్లి స్థలమందునా రామా. కొమరవెల్లి స్థలమందు ఉంది సూర్యమాను గుండు కల్లా చూసిండు భగవంతుడు మల్లయ్య. సూర్యమాను గుండు ఎత్తున నాకు పక్షులు అందుతాయి, పక్షుల ప్రాణం తీయొచ్చును చెప్పి సూర్యమాను గుండె ఎక్కినప్పుడు పక్షులు మాత్రం మాదమై కైలాసం వెళ్ళిపోయి శివుడు కూర్చుని పీఠం ఇంకా దాక్కుని ఉన్నాయి. కోపమాగలేక మల్లయ్య సూర్యమాను గుండె మీద సూర్యం నాటుతున్నాడమ్మో. గుండు ఎక్క సెలవు ఉంది అని మల్లయ్యకు దిగ సెలవు లేక బాయనమ్మో అమ్మలారా. సూర్యమాను గుండు మీద మల్లయ్య రామ రామ సెలవు లేక బాయ రామ రామ.
ఇచ్చినోడు ఈశ్వరుడు జంగమయ్యా. గుడి గుండాలు గాను మా నాయన తండ్రి మా నాయన కరుణమయ తండ్రి జంగమయ్య. ఓ వీరభద్ర వీరభద్రుడా రీతిగా రామ రామ ఒంటి మన్నా నాయన్న ఎనభై భూమి ఏమైనా కానీ రామ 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 తొంభై భూమి ఏమైనా కానీ తోడు పుట్టిన తోడు కూడా దొరకదమ్మా, తోడు పుట్టిన తోడు కూడా దొరకదమ్మా. ఆరండ పడి వినోనా మల్లయ్య రామ రామ పెట్టినాడు మల్లయ్య రీతిగా రామ రామ మల్లయ్య కన్నీరు నమ్మ మల్లయ్యని దేవుడు కన్నీరు నమ్మ మల్లయ్యని దేవుడు. గోడు శోకమమ్మ అమ్మలారా రామనాయన మల్లయ్య పోసముండు కలకల మల్లయ్య కన్నీరు దేవుడు దేవుడు. కన్నీరు ఎవరైతే ఉన్నదా అమ్మా, కన్నీరు ఏమవుతుంది? కారణ కన్నీరు కరుణై కైలాసం చుట్టుముట్టదా? దేవజంగమేదరల కంటుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయమం పరంధాముడు పార్వతమ్మ వల్లభుడు కళ్ళ చూసిండు. ఏమిరా అన్నం ఉన్న వారి కన్నీరు అన్నం వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, అరదేశ పరదేశి వారి కన్నీరా వచ్చినని చెప్పి ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి ఒకవేళ మంది ఎవరిది కాదు నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. వీరభద్రుడు వెళ్ళిపోయిన ఒక ఇంటి మల్లయ్య కూడా ఒక ఇంటోనే వేయాలంటే పిల్లల మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద ముద్ర పుట్టియాలి, కాంతల మీద కాళ్ళు కనిపించాలి అని ఆలోచన చేసి ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి దేవశంకరుడి జన్మయ్య భూమికి తొలసూరు పచ్చని కనుక అది తొలసూరు ఆతున్న తీయ కలియుగానికి తొలసూరు కాంచాన మర్రి తల్లికి తొలసూరు ఏమో విఘ్నరాయుడున్నాడు. విఘ్నరాయుని మట్టేడు మావరం పంపించినప్పుడు మట్టేడు మావరమేల మైరాసరేనక ఎల్లమ్మ మంది బొమ్మల వారు ఇరవై వేల మంది ఇరవై జమిడి నాగల్ల కిన్నెరల మోతల్లా ఒక్కొక్క డప్పంట ఒక్క శివసత్తంట కాలిగల్లమ్మ మావరాలల్లమ్మ గజలించిందో వయ్యారములు కదా. ఒక్కొక్క డప్పంట ఒక్క శివసత్తంట కాలిగల్లమ్మ మావరాలల్లమ్మ గజలమ్మ వయ్యారములు కదా. అమరగ ఆటలాడు తల్లి శిరమోన నాగన్న పడి పెట్టంగా బరిగత్తి త్రిశూలము పరుగుల చేత దాని పిల్లలు కూడా దేవుడప్పుడు తల్లి కాలుగల్లించిందో మారాలల్లమ్మ. మాఘమాసములోన మంగళవారం నాడు మరి నిన్ను కొడుతూరు రేణుక ఎల్లమ్మ. ఉన్న గురుడు మళ్ళీ కళ్ళ చూసిండు దండంత వచ్చి గుండు దాక్తనా గుండు నా మీద కలుగుడు నా ప్రాణం పోతాను భయ ప్రాంతుల గురి. తండ్రి చెప్పిన తారక మంత్రం తనవెళ్ళేవి నేటికొక్క మంత్రం ఏడు తప్పకుండా నోటికొక్క మంత్రం నూరు తప్పకుండా సంజీవన మంత్రాలు చాలా ప్రార్థన చేసి ఆ ఒకవేళ ఏటికొక్క మంత్రం ఏడు తప్పకుండా నోటికొక్క మంత్రమేమో నూరు తప్పకుండా భోగ్గురమండి తండ్రి మీద కొట్టినాడమ్మా రామమ్మ రామ. అరవై దండ మల్లవుతున్నాము.
అమ్మవారి ఒకవేళ ధన్యురాలను అనుకుంటే నాకంటే ఎక్కువ ధన్యుడు ఉన్నాడు అనుకోని అనుకుంటే గుండె కిందకెళ్ళి వస్తూ ఉండగా ఆ గుండె మీద ఉన్నాడమ్మా మల్లయ్య. అమ్మ ఎరకల సారి ఎరక సత్యంతో నాకు ఎరక చెప్పమ్మా రామా రామా. ఆదేవంత అడవులకి రాని భూదేవంత గద్దెలు వేసినాది గద్దె మీద పుట్టు పెట్టి సోదరి సద పట్టుకోరు. ఆ యొక్క వేళ తమ్ముడు మల్లయ్య ఎరకపడ చెప్పింది రేణుక ఎల్లమ్మ. తమ్ముడు మల్లయ్య నేను మందేవుడి కాదు, నేను ఒక్కరు తమ్ముడు తమ్ముడు మల్లయ్య. నీకు ఇద్దరు వెళ్ళాలి, ఏడు మంది ముగ్గురు వెళ్ళాలి, మూడు మంది నలుగురు వెళ్ళాలి, ఐదుగురు వెళ్ళాలి అవసరం నీకుంది తమ్ముడా మల్లయ్య. నీకు దగ్గర సుందరి కాలాన్ని కంచివేరి పట్నం లోపల ఉన్నది. ముఖ్యమంత్రి ఆడవిళ్ళకేమో మున్నూరు వేషాలు కట్టాలి, పౌడమంత ఆడవిళ్ళకు పన్నెండు వేషాలు కట్టాలి. కాంత గురించి కారు వేషాలు కట్టి ఆడదాని గురించి అరవై ఆరు వేషాలు కట్టి ఆడదాని బలిజలను ఓడించి మగదాని బలిజలను ఓడించి భార్గవ బంధం మీద బలిజల్ల పిల్ల బాలా భ్రమరమ్మని గెలుచుకోని శ్రీశైల పర్వతం బండ మీద లగ్నమాడి తమ్ముడా మల్లయ్య. ఇవాళ తమ్ముళ్ళ పెళ్లి అంటే అక్కలకి దోషాలు తమ్ముడా మల్లయ్య. నీ యొక్క పెళ్లికి ఒకవేళ నేను కొన్ని రోజులున్నా ఒకరే కానీ పది రోజులున్నా కానీ పసుపు కుంకుమదాన్ని తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బాబమ్మలు మించిన బంధుత్వం లేదు. మరి నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవెనార్థి పెడతావు తమ్ముడు అంటే శుక్రవారం నాడు మేళ, శనివారం నాడు గంగ స్నానము, ఒకవేళ కనుక నేను మంగళవారం రోజున ఆదివారం రోజున గోవులగ్గం ఉన్నదైనా ఒకవేళ కనుక నమ్మదుగా నీ పుట్టగాడు ఎరవచ్చి నీ పుట్ట పూజలు వేసుకొని ఏడుగొమ్మల పోతులు వచ్చి ఒకవేళ అటువంటి నీకు మొత్తం కలిపి ఏడంత్రాల బోనాలు వచ్చి నీకు బలేవతి బలేవతి పెట్టి పుట్ట బంగారం తీసుకొని పోయి గద్దె వేసుకొని గద్దె మీద నేను లగ్గమాడుతున్నాడు అలనాడు మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లికి దీవెనార్థి పెట్టినందుకైనా ఈనాడు మన ఆరుట్ల గ్రామం లోపల నాయన ఒకవేళ బండకాడి గారి సంస్థానం ఉంది. బండకాడి మల్లయ్య గారు సతీమణి పద్మమ్మ గారు, వాళ్ళ కుమారుడు బండకాడి రమేష్ గారు సతీమణి రజిత గారైనా పుణ్యాదంపతులైన కొండంత దేవుని పట్టుకొని దేవుని కళ్యాణం చేపిస్తున్న మహానుభావులు. కారుణ్య పుట్ట ఎట్టెట్లా పెరుగుతున్నా వాళ్ళ సంసారం ఎట్లా పెరగాలి, జ్యోతి ఎట్లా వెలుగుతున్నా వాళ్ళ సంసారం ఎట్లా వెలగాలి. పుట్ట అల్లా.